హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు ఛానల్లో రెసిపీ ఈ సంక్రాంతి పండగకి రాయలసీమలో స్పెషల్గా చేసే సలిబిండి అండి. ఈ సలిబిండి ఎంతో టేస్టీ అలాగే హెల్దీ అండి. ఇందులోకి వాడే ఇంగ్రీడియంట్స్ కూడా హెల్దీ ఇంగ్రీడియంట్సే. ఈ సలిబిండి తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ సంక్రాంతి పండగకి మా రాయలసీమలో కంపల్సరీగా ఈ సలిబిండి చేస్తారండి. ఈ సలిబిండి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక కప్పుతో చెనక్కాయ విత్తనాలను కొలుచుకోవాలండి. మనం ఏ కప్పుతో అయితే చెనక్కాయ విత్తనాలు కొలుచుకున్నామో అదే కప్పుతో నల్ల నువ్వులను కూడా కొలుచుకోవాలి. ఇలా నువ్వుల్ని కొలుచుకొని ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. మనం ముందుగా చెనక్కాయ విత్తనాలు నువ్వులు కొలిచి పెట్టుకున్నాం కదా, అందులో చెనక్కాయ విత్తనాలని స్టవ్ పైన బాండ్లీ పెట్టుకుని కొద్ది కొద్దిగా వేసుకుంటూ వేయించుకోవాలండి. ఇక్కడ నేను అర్ధ సేరుతో ఒక అర్ధ సేరు చెనక్కాయ విత్తనాలు తీసుకున్నాను. వాటిని 2 సార్లు వేయించుకున్నానండి. ఇలా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చెనక్కాయ విత్తనాలను కలుపుకుంటూ దోరగా వేయించుకోవాలండి. చెనక్కాయ విత్తనాలను మనం ఎంత దోరగా వేయించుకుంటే సలిపిండి అంత టేస్ట్గా ఉంటుంది. చెనక్కాయ విత్తనాలను ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని అదే ప్లేట్లోకి వేసుకుని చెనక్కాయ విత్తనాలను చల్లారబెట్టుకుందామండి. చెనక్కాయ విత్తనాలు వేయించుకొని ఇలా ప్లేట్లోకి పక్కన పెట్టుకున్న తర్వాత అదే బాండ్లీలోకి మనం ముందుగా కొలుచుకున్న నువ్వులను కూడా వేసుకుందామండి. ఇక్కడ అదే అర్ధ సేరుతో నేను ఒక అర్ధ సేరు నువ్వులు తీసుకున్నాను కదా, నా బాండ్లీలోకి అర్ధ సేరు నువ్వులు సరిపోయాయండి. అర్ధ సేరు నువ్వులు వేసుకుని మంటని అదే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఎక్కడ నెగ్లెక్ట్ చేయకోకుండా నీట్గా కలుపుకుంటూ వేయించుకోవాలండి. నువ్వులు ఇలా వేయించుకుంటే ఒక 5 నుంచి 6 నిమిషాలకి మంచి స్మెల్ వచ్చి చిటపట అని శబ్దం వస్తాయండి. అప్పుడు మనం నువ్వుల కింద స్టవ్ ఆఫ్ చేసుకుని ప్లేట్లోకి వేసుకుని చల్లారబెట్టుకుందామండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న వెంటనే నువ్వుల్ని ప్లేట్లోకి వేసుకోవాలండి, లేకపోతే హీట్కి నువ్వులు మాడిపోయి చేదు వస్తాయి. ఇప్పుడు శుభ్రంగా కడిగి బాగా ఎండబెట్టుకున్న సద్దలను కూడా వేయించుకుందామండి. నేను ఇక్కడ సద్దల్ని కొలుచుకోలేదు, ఎందుకంటే నేను 1 కేజీ సద్దల వరకు వేయించుకున్నాను. పౌడర్ని కొలుచుకుంటానండి. అలాగే రొట్టి కూడా సరిపోతుందని నేను కేజీ సద్దల్ని వేయించుకున్నాను. సద్దలు ఇలా వేగి పేలాల్లాగా వస్తున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, లేకపోతే నల్లగా అవుతాయి కానీ ఇలా పేలాల్లాగా రావు. అలా వేయించుకున్న సద్దుల్ని చల్లారిన తర్వాత మిషన్కి వేయించుకోవాలండి. నేను అర్ధసేరు నువ్వులు, అర్ధసేరు చెనక్కాయ విత్తనాలు తీసుకున్నాను. అవి రెండు కలిసి నాకు ఈ సేరుతో ఒక సేరు అయ్యాయండి. ఆ సేరుతో ఒక పావు కంటే కాస్త ఎక్కువగా సద్దిపిండి తీసుకున్నాను. ఈ సద్దిపిండిని ఇలా జల్లెట్లో వేసుకొని నీట్గా జల్లించుకోవాలండి. సద్దిపిండి మనం ఎక్కువగా వేసుకోకూడదు, ఇలా పావు కంటే కాస్త ఎక్కువగా వేసుకుంటే సరిపోతుంది. అంటే ఇప్పుడు మనం చెనక్కాయ విత్తనాలు నువ్వులు కలిసి ఒక భాగం తీసుకుంటే అందులో 4వ వంతు సద్దిపిండి తీసుకోవాలి. అలా జల్లించుకున్న తర్వాత మనం ఏదైతే చెనక్కాయ విత్తనాలు నువ్వులు కొలుచుకుంటే ఇలా ఒక డబ్బా అయింది కదండి, ఆ డబ్బాతో ముప్పావు డబ్బా వరకు బెల్లం తీసుకోవాలి. నేను ఇక్కడ ఆర్గానిక్ బెల్లాన్ని యూస్ చేస్తున్నానండి. బెల్లాన్ని ఇలా పొడి చేసుకొని కొలుచుకున్న తర్వాత మనం సద్దిపిండిని జల్లెడ పట్టుకున్నాం కదండి, అందులోకి వేసుకొని బెల్లము సద్దిపిండి నీట్గా కలుపుకోవాలండి. అప్పుడు మనం మిక్సీకి వేసేటప్పుడు పొడిపిండి ఉంటుంది కాబట్టి బెల్లం ఎక్కడ మిక్సీ జార్కి అతుక్కోకుండా నీట్గా వస్తుంది. ఓన్లీ బెల్లం మాత్రమే మిక్సీకి వేసుకుంటే మిక్సీకి పడదు, జారు కూడా అతుక్కుంటుందండి. చూసారా ఎంత నీట్గా వచ్చిందో. బెల్లము సద్దిపిండి కలిపి మిక్సీకి వేసింటే మొత్తం అంతా సద్దిపిండి బెల్లాన్ని కలిపి ఇలా మిక్సీకి వేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకున్న తర్వాత అదే జార్లోకి మనం వేయించి చల్లార్చి పెట్టుకున్న నువ్వుల్ని కూడా ఇలా మెత్తగా మిక్సీకి వేసుకోవాలండి. నువ్వులన్నిటినీ మిక్సీకి వేసుకున్న తర్వాత మనం ముందుగా వేయించి చల్లార పెట్టుకున్నాం కదండి చెనక్కాయ విత్తనాలను, ఇలా పొట్టు తీసి చెరుక్కొని వాటిని కూడా మెత్తగా మిక్సీలోకి పౌడర్ లాగా వేసుకోవాలండి. ఇలా చెనక్కాయ విత్తనాలను కూడా మనం అంతటిని పొడి చేసుకున్న తర్వాత ఇదే ప్లేట్లోకి వేసుకోవాలి. మొత్తం ఇవన్నీ మిక్సీకి వేసుకొని ప్లేట్లో వేసుకున్నాం కదండి. ఇదంతా మొత్తం నీట్గా ఈవెన్గా కలిసే విధంగా నీట్గా కలుపుకోవాలి. చూసారా, మనం వాడే ప్రతి ఇంగ్రీడియంట్ హెల్దీ ఇంగ్రీడియంటేనండి. మాకు రాయలసీమలో సంక్రాంతి పండగకి ఈ నువ్వులు సద్దలు వస్తాయండి ఎక్కువగా, కొత్త పంట వస్తుంది. అందుకే వాటితో ఈ సీజన్లో రాయలసీమలో ఎక్కువగా సలిబిండి చేస్తారు. అందులోనూ చలికాలం కదండి, మనం ఇందులోకి వాడే నువ్వులు, బెల్లము, సద్దలు అన్నీ వేడి వస్తువులే. అందుకే ఈ చలికాలంలో దీన్ని తింటే మంచిది అని చెప్పి ఈ సంక్రాంతికి స్పెషల్గా చేస్తారండి. మా ఈ సలిబిండిని కూడా ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రకంగా చేస్తారు. ఒక ఏరియాలో అయితే ఓన్లీ సద్ది పిండిని బెల్లం పాకులో వేసి చెనక్కాయ విత్తనాలు, పప్పులు, నువ్వులు అలాగే వేసి పెద్ద మన తిరుపతి లడ్డు వస్తుంది కదండి, ఆ సైజులో ముద్దలుగా కడతారు. అది కూడా తినడానికి చాలా బాగుంటుంది, కాకపోతే కాస్త గట్టిగా ఉంటుందండి. మొత్తం ఇదంతా కలిసే విధంగా ఇలా కలుపుకున్న తర్వాత ఈ పిండిని కొద్ది కొద్దిగా మిక్సీ జార్లోకి వేసుకుని మరొక్కసారి నీట్గా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. అప్పుడు మనం వేసుకున్న బెల్లము మిగిలిన ఇంగ్రీడియంట్స్ కూడా నీట్గా సలిబిండిలోకి కలిసిపోతాయి. ఇలా నీట్గా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇలా ఒక ప్లేట్లోకి వేసుకోవాలండి. పౌడర్నంతా మొత్తం ఇలా మెత్తగా వేసుకోవాలి. కొంతమంది ఇంకా గుండు కింద వేసుకొని రుబ్బుకుంటారండి, అది ఇంకా టేస్టీగా ఉంటుంది. మన దగ్గర గుండు అవైలబుల్లో లేదు, అందుకే మిక్సీలో వేసుకున్నాను. మొత్తం పౌడర్నంతా ఇలా ప్లేట్లోకి వేసుకున్న తర్వాత మనం ఉండలు కట్టుకోవడమే. ఇక్కడ నేను ఉండలు కట్టుకోవడం కూడా చూపిస్తున్నాను చూడండి. ఇందులోకి నెయ్యి కానీ తేమ కానీ ఏమీ అవసరం లేదండి. ఇలా కొద్దిగా గట్టిగా ప్రెస్ చేస్తూ కడితే చాలు, ఇలా ఉండలుగా అయిపోతాయి. మనం ఇలా గట్టిగా అదింతే తప్ప పగలదండి ఉంట. ఎందుకంటే మనం వేసిన ప్రతి దాంట్లోనూ ఆయిల్ కంటెంట్ ఉంటుంది కాబట్టి మనం వేరే ఏమీ యాడ్ చేయడానికి అవసరం లేదు. ఇలా గట్టిగా ప్రెస్ చేసి ఉంట కట్టంగానే ఉంట అయిపోతుందండి. ఈ సలిబిండి 15 రోజుల నుంచి 20 రోజుల వరకు కూడా అస్సలు ఏమాత్రం టేస్ట్ మారదు, ఫ్లేవరు మారదండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోకి వేసిన చెనక్కాయ విత్తనాలు, నువ్వులు, బెల్లం, సద్దలు అన్నీ హెల్దీ ఇంగ్రీడియంట్సేనండి. డైట్లో ఉన్న వాళ్ళు కూడా హ్యాపీగా తినేయచ్చు, ఏం వెయిట్ ఏం పెరగరు.
మనం ఈ చలికాలంలో డైలీ ఒక్కొక్క ఈ సలిబిండి ముద్ద తిన్నా కూడా హెల్దీ అండి. చిన్న పిల్లలు కూడా పెట్టచ్చు, ముఖ్యంగా అమ్మాయిలకండి. అమ్మాయిలు ఎక్కడైనా కాలేజీలో దూరంగా ఉండి హాస్టల్లో ఉండి చదువుకుంటూ ఉద్యోగాలు చేసుకుంటూ ఉంటారు కదండి. ఆ హాస్టల్లో ఫుడ్ వీళ్ళకి నచ్చగా సరిగా తినరు. అలాంటప్పుడు ఈ సలిబిండి ఎక్కువగా చేసి పంపిస్తే డైలీ 1-2 ముద్దలు సలిబిండి ముద్దలు తిన్నా కూడా బాగా ఆరోగ్యంగా హెల్దీగా స్ట్రాంగ్గా ఉంటారండి. ఇలా పౌడర్ని మొత్తం మనకి కావాల్సినంత సైజులో ఉంటలు కట్టుకుంటే మన సలిబిండి రెడీ అయిపోతుందండి. మనం ఫ్రిడ్జ్లో కూడా పెట్టాల్సిన అవసరం లేదు. బయట ఒక బాక్స్లో పెట్టుకుని స్టోర్ చేసుకుంటే ఫ్రెష్గా బాగుంటుంది, తినడానికి కూడా చాలా హెల్దీగా ఉంటుందండి. చూసారా, సలిబిండి ముద్దలన్నీ కంప్లీట్ అయిపోయాయి. మీకు ఇక్కడ ఓపెన్ చేసి కూడా చూపిస్తాను చూడండి ఎంత బాగుందో. సలిబిండి ముద్ద కూడా ఎంత షైనీగా ఉందో కదా. ఈ రాయలసీమ స్పెషల్ డిష్ మీకు నచ్చిందా? ఈ పండగకి ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా హెల్దీ కూడా. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.